అందరికి నమస్తే వెల్కమ్ టు కేఆర్కే రెడ్డి యూట్యూబ్ ఛానల్ రైతులకు ప్రేక్షకులకు నమస్కారం చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈ రోజు అనగా సెప్టెంబర్ పంతొమ్మిది గురువారం రెండు వేల విక్రయించిన వివిధ రకాల పూలధర గురించి వివరంగా తెలుసుకుందాం చాలా మంది ఉదయం ఫోన్ చేసి మాకు పువ్వులు కావాలి పంపించండి అంటున్నారండి కానీ అది సాధ్యం కాదు కారణం యాక్షన్ ఉదయం ఆరు గంటలకే ప్రారంభమవుతుంది కావున కావలసిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి ఆర్డర్ ఇస్తే మాత్రమే పంపించడం జరుగుతుంది చాలా మంది ఐదు కేజీలు కావాలి పది కేజీలు కావాలి అని కాల్ చేసి అడుగుతున్నారు అలా పంపించడం కుదరదు ఎందుకనగా పూల రేట్ల కంటే ఆర్టిక్ ఛార్జీలు ఎక్కువగా ఉంటుంది కావున మినిమం ముప్పై కేజీలు పైబడి మాత్రమే పంపించడం జరుగుతుంది ప్రతి ఒక్కరూ గమనించగలరు ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో ఇరవై రూపాయలు సెకండ్ క్వాలిటీ కిలో పదహైదు రూపాయలు ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో ఇరవై రూపాయలు సెకండ్ క్వాలిటీ కిలో పదహైదు రూపాయలు పేపర్ ఎల్లో చామంతి నలభై గుండీ నలభై పన్నీరాకు యాభై పేపర్ వైట్ చామంతి ఎనభై మొరాబార్ రోస్ ఎనభై వెల్వైట్ నలభై పింక్ రోస్ బటన్ అరవై వైలట్ చామంతి డెబ్బై కట్రోస్ వైట్ ఇరవై బిసిల ధర నలభై కట్రోస్ రెడ్ ఇరవై బిసిల్ ధర యాభై ఎల్లో రోస్ తొంభై సంపంగి నూట యాభై సెంట్రల్ బెస్ట్ నూట నలభై సెంట్రోస్ ఎనభై గన్నీరు పూలు అరవై నందివర్ధనం ఇరవై కాగడాలు మూడు వందలు సరజాజులు మూడు వందల ఇరవై మల్లెపూలు నాలుగు వందల యాభై కనకాంబరం రెండు వందల యాభై బిస్కెట్ చామంతి ఎనభై ఆర్కాసి నలభై పచ్చమల్ల కిలో మూడు వందల ముప్పై రూపాయలు రోజువారతలు మీకు అందుబాటులో ఉంటాయి మన వీడియో అయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు